ఇంకా ఆఫీస్ పోలేదా?
సార్ వెళ్ళాలి సార్.
సరే.
Okay sir.
అదేమ్మా, మీరు మీరు ఏదన్నా మాట్లాడాలన్నప్పుడు నాకు మెసేజ్ చేయండి, కమ్యూనికేట్ చేయండి, నేను చేస్తా, మాట్లాడు.
ఇంకేముంటుంది సార్, ఇంకేం లేదు సార్.
ఇంకోటి ఏంటంటే, నువ్వు ఏదో ఒక మాట అన్నావు కదా, అ- అటువంటి పనులన్నీ మానుకో.
I will be responsible to my son sir.
మన గోలు మన అదే అదే వెరీ గుడ్, వెరీ గుడ్.
ఇప్పుడు Sridhar వాళ్ళ పేరెంట్స్కి ఇప్పుడు గుర్తొస్తున్నారు కదా శ్రీధర్కి.
అది ఆ ఇన్నేళ్లకు అన్ని ఎదిగిన కొడుకు మీద వాళ్ళకి అంత ఉన్నప్పుడు, ప్రపంచమే ఇంకా ఏం తెలియని కొడుకు మీద నీకు ఇంకా
సో నేను ఫస్ట్ నుంచి శ్రీధర్ శ్రీధర్ ఉన్నప్పుడు కూడా నేను అదే చెప్పా.
ఆ.
కాబట్టి I will be responsible to my son.
లేదు, నేను మనోని అడిగినప్పుడు కూడా అడిగినా, నువ్వు అంకుల్ అంటే అనొద్దు, నీకు మంచి ఉండ వస్తాయిలే, నేను ఉండాను అన్నట్టుగా నువ్వు కూడా చెప్పుండాలి శ్రీధర్, లేని పోయినట్టు అన్ని అసలు కల్పించినావు. ఇవన్నీ నిజాలంటే నేను అటు చెప్పలేదు ఇటు చెప్పలేదు అంటాడు ఎవరన్నా మనిషి అంటే.
Sir ఒక విషయం, మ్, నేను మీరు నిన్న మాట్లాడిన మాటలు బట్టి నేను ఏమర్థం చేసుకున్నా అంటే, శ్రీధర్ అతనికి ఫేవర్గానే చెప్పుకున్నాడు.
ఉమ్. ఆ.
ఎందుకంటే వెనెవర్ you call ఒక విషయం చెప్పారు కదా, అది ఓన్లీ శ్రీధర్ మాత్రమే చెప్పగలడు.
ఆ.
శ్రీధర్ ఏదైనా సరే తనకి ఫేవర్గానే చెప్పుకోగలడు. కానీ తను ఏం చేశాడు అనేది ఆ, చెప్పడు.
అమ్మా, మీకు తెలియని విషయం చెప్పనా నీకు? ఆహా. మీకు తెలియని విషయం కూడా చెప్పనా నేను?
సార్.
అసలు శ్రీధర్ దృష్టికి మీ దృష్టికి రాని విషయాలు నాకు వచ్చింది, మీది కాదు బయటది.
ఏంటి సార్?
జెంటిల్ గా జనసేన అంటే ఇన్స్టాలో అమ్మాయిలు కానీ అబ్బాయిలు కానీ క్లోజ్ ఉంటారు.
ఉమ్,
బెంగళూరులో పిల్లోళ్ళు ఎవరో మన మనకు సంబంధించిన పిల్లోళ్ళు మనోడిని ఇన్స్టాలో చూసి congratulations sir being a proud Janasena అట్లా వాళ్ళు యంగెస్ట్ ఎమ్మెల్యే పెడితే మనోడు ఫ్లడ్ చేసినట్టు.
ఉమ్. సిగ్గుండాలి సార్.
వాళ్ళు నాకు ఫోన్ చేసి ఈ నా కొడుకు ద్వారా చేసి ఈ వాళ్ళకి చెప్తున్నారంటే, ఏంట్రా బాబు నేను అంత జెంటిల్ గా ప్రేమగా మనోడు మన పవన్ కళ్యాణ్ సార్ ఎమ్మెల్యే అని పెడితే మీ వాడు రాంగ్ ట్రాక్ లో ఫట్ చేస్తున్నాడే అని చెప్పినారు.
ఉమ్,
నేనుండి మా వాడికి ఫోన్ చేసి ఆడి నెంబర్ హ్యాక్ అయ్యిండదురా, ఎమ్మెల్యే శ్రీధర్ అని మూడు అకౌంట్లు పెడుతున్నారు, వాళ్ళు ఏదైనా తప్పు జరిగి ఉంటుంది, వాడు మంచివాడు వాస్తవంగా చెప్తున్నా చెప్పి దాన్ని స్టాప్ చేయించిన.
ఉమ్, ఉమ్.
వాళ్ళు కంప్లైంట్ చేయాలనుకున్నా నాకే, నేను మా కొడుకు కూడా ఎందుకు తెలియాలని, అది తప్పులే, అది వాడి అకౌంట్ హ్యాక్ అయ్యింది, అది కావాలని చేస్తారు వేరే పార్టీల వాళ్ళు అది అని చెప్పి. కానీ అది ఫ్యాక్ట్. వాడు నాకు స్క్రీన్ షాట్ తో సహా పంపించాడు.
సిగ్గులేదా సార్ శ్రీధర్కి అసలు?
అంటే నేనేమంటానంటే విపరీతమైన అదేంది ఆ పిల్లి చేష్టలు మావి చపలత్వం అంటే
ఒక ఎమ్మెల్యే అయ్యుండి పిల్ల చేష్టాలా లేకపోతే ఆడవాళ్ళ మీద అంత
ఆ మాట్లాడితే ఇంక దానికే అన్నట్టు అనుకుంటే ఇంక అది ఆ, నేను దాన్ని ఆ, నేను పబ్లిక్ గా నిన్న మొన్న వాళ్ళ పెద్దోళ్ళను కూర్చోబెట్టి కూడా చెప్పిన, ఓకే మీరు ఆ పాపతో మాట్లాడరు, వాటితో నాకేందని అంత ధైర్యంగా సమాజంలో ఆ పాప బతకగలదు.
సార్ మీకు విషయం చెప్తాను. అతన్ని నేను ఎప్పుడు తెలుసా ఆపాను? నేను
రేపు ఇంకొక పాప పరిస్థితి ఏందని అడిగినమ్మా నేను,
హ్మ్.
ఇతనికి ఎక్కువ ఉంది చపలత్వము అని చెప్పి స్ట్రిక్ట్ గా చెప్పాలి కూర్చోబెట్టి అని చెప్పి అందరితో మాట్లాడి, అంటే ఇంపార్టెంట్ ఎవరైతే ఉన్నారో ఆ వాళ్ళ ఆ వాళ్ళ వాళ్ళ అందరికీ చెప్పిన, మనం బయట సివిల్ లైఫ్ లో ఉండేటప్పుడు ఏజ్ లే అనుకొని మనం ఒకటి రెండు సార్లు క్షమించగలం, ప్రతిసారి అయితే క్షమించలేం, ఆ స్టెప్ కూడా తీసుకోము
హ్మ్. హ్మ్.
అని చెప్పి చెప్పడం జరిగింది. అంటే నేను మీ
వీడిని నేను ఎక్కడ తెలుసా సార్ స్టాప్ చేసింది? టు బి ఫ్రాంక్ ఒక విషయం చెప్తాను. మీరు ఏమన్నా అనుకోండి దాని గురించి.
ఆ అయ్యో అయ్యో తప్పులేదు.
వైఫ్ ఉంది.
ఆ
నేను ఒకసారి వీడియో కాల్‌లో ఉంటే
అమ్మా ఆ
వాళ్ళ వైఫ్ అలా ఆహ్, వీడి ముందు తిరుగుతుంటే, ఇది లెగిన్‌లేస్తది.
ఆ
ఇది లెగిన్‌లేసినా సరే శ్రీధర్. ఓకే.
ప్రాణం పోతుందమ్మా.
వాడు అలాంటోడు.
ఉమ్.
నేను అందుకే అంత స్ట్రిక్ట్‌గా ఉండింది. నాకేమి ఆహ్, ఇదేంటి నేను డబ్బుల కోసమో, దేని దేనికోసమో అయ్యుంటే ఐదు సార్లు ప్రెగ్నెన్సీ వచ్చింది సార్.
అయ్యో అయ్యో అయ్యో.
ఐదు సార్లు ప్రెగ్నెన్సీలో ఏదో ఒక ప్రెగ్నెన్సీని ఉంచేసుకొని డబ్బులు అడిగేదాన్ని.
లే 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 లే
కానీ ఈ నా కొడుకు అసలు తప్పు పోకూడదు, పక్కకు పోకూడదు వాడు.
ఛీ, ఛీ, ఛీ.
వాడు ఆహ్, పిల్ల చేష్టలు గాని, లేకపోతే అమ్మాయిల మీద మోజు గాని. వాడు పక్కకైతే పోకూడదు.
అయ్యో.
బాగుండాలి అని చెప్పేసి ఎంత రిస్ట్రిక్ట్ చేసి, ఎంత అదుపులో పెట్టానో నాకు తెలుసు సార్. వాళ్ళ వైఫ్ ఎవరు సార్? అన్న అని పిలిచినప్పుడు ఆమె వదినవుతది కదా సార్.
నిజంగా అన్నం పెట్టిన కదా తల్లి కదా, ఈక్వల్ టు తల్లి, వదిన అంటే అమ్మ.
దరిద్రుడు. ఇంకా ఏ అమ్ ఈ విషయాలన్నీ తెలిసి ఏ అమ్మాయి సార్?
ఆ. లే లే, ఇంకా నాకు ఫుల్ బ్లడెడ్ గా నాకు అర్థమైంది. అదొక్క ఎగ్జాంపుల్ చాలు. వాళ్ళ ఇంట్లో అక్కడే తింటూ అక్కడే పెరుగుతూ అయ్యే.
ఆ! ఆమె లెగిన్‌లేసుకుంటే ఈడి ఏంటి ఆ మాటలన్నీ? నీకంత కరువుగా ఉంటే పెళ్లి చేసుకో.
ఆ.
నేను స్టిల్ ఏదైనా గొడవ వస్తే, రేయ్ నువ్వు ఇలాంటి నా కొడుకువి, నేను నిన్ను అందుకే రిస్ట్రిక్ట్ చేసింది అనేసి నేను డైరెక్ట్‌గా చెప్తాను. చేస్తాను.
వాడు నీతో ఇవన్నీ షేర్ చేసినాడు కాబట్టి వచ్చుంటాడమ్మా. నాకు ఇప్పుడు అర్థమైంది అటువంటివన్నీ నీతో. నేను నేను సరే రారా నేను కూడా మాట్లాడతాను, నువ్వేం అన్నావు అంటే అప్పుడు చ- ఓ భయపడి ఉంటా ఉంటాడు. నాకు అర్థమవుతుంది ఇప్పుడు ఏదో పోస్ట్ లో పోస్ట్ లో దానికో దీనికో కాదు.
నేను డైరెక్ట్‌గా అడిగేస్తాను.
ఆ,
ఎందుకు సార్ ఇలాంటి మాటలు? నేనైనా కూడా ఉన్నాను కదా సార్ వాడితోనే. నేను అంటాను. నేను కోపంలో అంటాను.
గి- ఆ, ఆ, పిటి అవునులేమ్మా.
నీ గురించి నీ అమ్మకి తెలిసినా, నీ చెల్లికి తెలిసినా సరే నీ ముందు తిరగలేరురా శ్రీధర్ అని చెప్పేసి.
ఉమ్. మనిషి రెండు మూడు బొట్లు పెట్టేసి కూర్చొని లోపల అటువంటి ఆలోచన ఉంటే ఎవరేం చేయలేరు కదమ్మా.
చిచ్చి బాబాయ్, రోజు పొద్దున్నే ఆంజనేయ స్వామి దగ్గరికి ఎందుకు సార్ వెళ్ళటం?
ఇంకా దానికి బొట్లు భక్తి ఉంది. అదే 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 నాకు నేను నిజంగా నువ్వు నమ్ముతావు నమ్మవా, షాక్డ్.
బయట అన్ని పనులు చేసేసి దేవుడికి దేవుడా అనేసి దండం పెట్టేస్తే దేవుడే.
నువ్వు చెప్పిన రెండు అంశాలు నాకు అసలు వినడానికి అసహ్యంగా ఉందమ్మా. నాకు నేను నేను పక్కా ఒక చెల్లి.
అసహ్యంగానా? విన్నా నాకెలా ఉంటుంది సార్?
ఓకే, అందువల్ల వీడు కుక్కను చూసినా వదలడని మీరు స్థితి అయితే ఉంటారు, నాకు అర్థమైంది.
అవును సార్, చెట్టుకి చీర కట్టినా సరే వెళ్ళిపోతాడు ఆడు.